క్రీడాకారుల భవిష్యత్తు చెలగాటం GHMC. వేసవి శిక్షణకు అంద పాడైపోయిన పరికరాలతో అరకొరగా శిక్షణ. క్రీడలు రాణించాలనుకున్న విద్యార్థుల ఆశలపై నీళ్లు చల్లిన అధికారులు. GHMC అధికారుల నిర్లక్ష్యంతో క్రీడాకారులకు తీరని తిప్పలు. మళ్ళీ మనం ఏమంటామంటే ఒలింపిక్స్కి వెళ్ళినప్పుడు అరే మనకి ఇండియాకి చీర వావు, ఇండియా వేస్ట్రా, ఒక్క గోల్డ్ మెడల్ కూడా రాలేదా మనకి, ఒక్క సిల్వర్ మెడల్ కూడా రాలేదా మనకి అని చెప్పి మనమే మాట్లాడతాం. చూస్తే మన దగ్గర ఎటువంటి ఫెసిలిటీస్ ఉండవు. పాత వేయిస్తున్నారంటే ఇంకా ఇక్కడ GHMC వాళ్ళు చూడండి. మరి వీళ్ళకి రావాల్సిన డబ్బులు రాలేదా, వచ్చిన వీళ్ళు నొక్కేశారా? తొక్కలే అనుకుంటారు వీళ్ళు ఇలాంటి విషయాల్లో. చిన్నపిల్లల విషయంలో మరింత నిర్లక్ష్యం వీళ్ళకి. వీళ్ళకి పాపం ఓటు ఉండదు కదా, అడిగేవాడే వాళ్ళు వీళ్ళని మనల్ని అని. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో క్రీడా మైదానంలో ప్రతి సంవత్సరం వేసవి నిర్వహించే క్రీడా శిక్షణ శిబిరాల అధికారులు నిర్లక్ష్యం శాపంగా మారింది. ఈ నెల ఇరవై మే ఇరవై తొమ్మిది సమయం ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ మనకి మే ట్వంటీ వచ్చేసింది. మహా అయితే ఇంకెన్నోళ్ళు ఉంటాయండి సమ్మర్ హాలిడేస్? ఓ ఫిఫ్టీన్ డేస్ ఉంటాయా? జూన్ ఫిఫ్త్ నుంచో జూన్ టెన్త్ నుంచో ఆల్మోస్ట్ అన్ని స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి కదా. మహా అంటే ఇంకెంత పది రోజుల్లో ఎంతో ఉన్నాయి సమ్మర్ హాలిడేస్. వేసవి శిక్షణ కొరకు అవసరమైన క్రీడా పరికరాలు నేటికి మైదానాలకు పోవటం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. అధికారుల అలసత్వం కారణంగా వందలాది మంది విద్యార్థులు, క్రీడాకారులు విలువైన శిక్షణ కోల్పోయే ప్రమాదం ఏర్పడింది. విలువైన శిక్షణ కోల్పోవడంతో పాటు ఆ పాడైపోయిన వాటి వల్ల ప్రమాదాలు జరుగుతాయి కదా పిల్లలకి. అవి అరాకొరగా ఉంటే ఇప్పుడు ఈ ఇవి ఉన్నాయి, సపోజ్ బాస్కెట్ బాల్ లేకపోతే ఈ స్కేటింగో చేస్తున్నారు అనుకోండి, స్కేటింగ్ ప్యాడ్స్ ఉండాలి, హెల్మెట్స్ ఉండాలి, అవి స్కేట్ అవి పనిచేయాలి. సడన్గా మధ్యలో ఊడిపోతేనో ఆ ప్యాడ్స్ లేకపోతేనో కింద పడితే పిల్లలకి ఎంత దెబ్బలు తగులుతాయి మీ యొక్క నిర్లక్ష్యం వల్ల. సాధారణంగా వేసవి సెలవులు ప్రారంభం కావడానికి ముందే GHMC అధికారులు క్రీడా మైదానానికి అవసరమైన sports మెటీరియల్ సరఫరా చేస్తుంటారు. తద్వారా కోచ్లు విద్యార్థులకు సకాలంలో శిక్షణ ప్రారంభించి వారి క్రీడా నైపుణ్యాలను మెరుగుపరచడానికి వీలు కలుగుతుంది. అసలే ఇప్పటికే మన దగ్గర ఉన్న స్కూల్స్లో గ్రౌండ్లు లేవు. ఒక్క స్కూల్లో అయినా sports పీరియడ్ ఉంటుందా? ఒక్క స్కూల్లో స్కో sports పీరియడ్ పక్కన పెడితే గ్రౌండ్లు ఉండవు, అసలు మొత్తానికి వదిలిపాటు దబ్బుతారు. స్కూల్ స్టార్ట్ అయినంటే పిల్లల్ని ఒక మరమ రోబోట్లాగా చదువు చదువు అని చెప్పి సావ దబ్బుతారు. వాళ్ళకు ఉండేది ఒక రెండు మూడు హాలిడేస్. ఈ టైంలో వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఏదో ఇట్లాంటి చోట జాయిన్ అయితే కొంత కోచింగ్ తీసుకుంటే వాళ్ళకి వచ్చిన ఆటను మరింత మెరుగుపరుచుకోవచ్చు, లేకపోతే అట్లీస్ట్ కాస్త రిలాక్స్ అవ్వచ్చు అనుకుని ఇక్కడికి వస్తారు. కానీ అధికారుల మధ్య సమన్వయ లోపం, నిర్లక్ష్యమో తెలియదు కానీ క్రీడా పరికరాల సరఫరాలో తీవ్ర జాప్యం నెలకొంది. ఈ ఆలస్యం ఫలితంగా మైదానంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. క్రీడా పరికరాలు లేకుండా విద్యార్థులకు శిక్ష ఇవ్వటం వారికి కత్తి మీద సాములా మారింది. ఎలా నిజంగా Equipment లేకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఎలా ఇస్తారు? క్రికెట్ ఆడాలనుకోండి, బ్యాట్ బాల్ లేకుండా ఏం నేర్పిస్తాడు పాప మా కోచ్?
కేవలం శారీరక వ్యాయామాలతో సరిపెట్టాల్సిన దుస్థితి నెలకొందని పలువురు కోచ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని చోట్ల పాతవి పాడైపోయిన పరికరాలతో అరకొరగా శిక్షణ ఇచ్చినప్పటికీ అది విద్యార్థుల ప్రతిభకు ఏమాత్రం దోహదపడదని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ ఏడాది వేసవి క్రీడా శిక్షణ నామమాత్రంగానే ముగిసిపోయేలా ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ఎంతో ఆశతో తమ పిల్లలను క్రీడల్లో ప్రోత్సహించడానికి శిక్షణా శిబిరాలకు పంపిస్తే ఇక్కడ ఇలాంటి పరిస్థితి నెలకొనడం బాధాకరమని వారు వాపోతున్నారు. వేసవి కాలాన్ని సద్వినియోగం చేసుకొని క్రీడల్లో రాణించాలనుకునే విద్యార్థుల ఆశలపై GHMC అధికారులు నీళ్లు చల్లినట్లయింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తక్షణమే క్రీడా పరికరాలను మైదానాలకు సరఫరా చేయాలని, బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని క్రీడా సంఘాలు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. లేని పక్షంలో భవిష్యత్ క్రీడాకారులను తయారు చేయడంలో GHMC తన బాధ్యతను విస్మరించిన విస్మరించినట్లే అవుతుందని వారు హెచ్చరిస్తున్నారు. ఈ నిర్లక్ష్యం పునరావృతం కాకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా అయిపోయింది ఈ ఈ ఈ అకాడమీ, ఈ సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఎలాగూ తయారు. ఎంత నిర్లక్ష్యం చూసారండి పిల్లలంటే. పాపం వాళ్ళకు ఉండేదే one month one and half month holidays. ఏదో వాళ్ళ ప్రతి పిల్లలకి ఏదో స్కిల్ ఉంటుంది sports, దాన్ని డెవలప్ చేసుకున్న తల్లిదండ్రులకి పంపిస్తే ఇక్కడ మెటీరియల్ లేకుండా, Equipment లేకుండా పాపం కోచ్లు మాత్రం ఏం చేస్తారు?